బా గోంగూర మటన్ ఎంత కమ్మగా ఉంటుంది. అట్లానే మరి చిన్న రొయ్యలు, మరి అట్లానే మరి అవి కూడా బాగా బాగా మరి ఉల్లిపాయలతోటి చేస్తే అబ్బా ఎంత రుచిగా ఉంటాయి, ఎంత రుచిగా ఉంటాయి. వంకాయ, గుత్తి వంకాయ వేపుడు, గుత్తి వంకాయ పులుసు. అబ్బా బాబా. చూపించాలండి. మరి ముందు ఏం పెట్టుకొని తింటున్నాను చూడండి. అబ్బా బాబా బాబా. మరి ఎక్కడో బెంగాలు. మరి అట్లానే మరి ఎన్నో వీడియోలండి, చక్కగా వంటలు చేయటం, మరి అలాగనే మరి పిండి వంటలు చేయటం, టేస్టీ టేస్టీ కిచెన్స్ అంట. మరి అలాగనే బాబా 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 చూస్తూ మరి నేనేం తింటున్నాను అనుకుంటున్నారా? పెరుగండి, పెరుగన్నం. పెరుగన్నం తింటూ మరి అవన్నీ ఊహించుకుంటున్నాను అనమాట. ఊహించుకుంటుంటే ఆ మధురం అంతా కూడా గుర్తొస్తూనే ఉంది. మరి ఒక సినిమా చూసారా? అది మరి ఏదో ఉందండి, మాయలోడా ఏదో సినిమా. కోట శ్రీనివాసరావు గారు మరి ఎంత పిసినారంటే చెప్పలేమన్నమాట. ఆయన మరి రాజేంద్ర ప్రసాద్ మరి ఆ ఊర్లో ఆయన కూతుర్ని వివాహం చేసుకోవాలంటే ఆయన ఎటువంటి వాడు అనో చెప్తారనుకుంటా. సో ఆ యొక్క మరి ఆ ఊరికి వచ్చి మరి చూద్దామని వస్తే అవాక్కైపోతాడు అనమాట. ఎందుకంటే అతను చూసినప్పుడు ఏం చేస్తూ ఉంటాడంటే ఒక కోడిని వేలాడి, కోడి కూడా చంపిన కోడి కూడా కాదు, ఊరికనే కోడిని అలా వేలాడి తీసుకొని తన ముందు మజ్జిగ అన్నము ఎంతే, అంటే నీళ్ళన్నమో అది మజ్జిగ అన్నమో కూడా తెలియనట్టుగా మరి ఉంటుంది. దాంట్లో మరి ఉల్లిపాయ పెట్టుకొని మరి అట్లాగనే మరి ఒక్క నిమిషం ఉండండి. ఉల్లిపాయ పెట్టుకొని పచ్చిమిరపకాయ అనుకుంటా ఒక్కటి పెట్టుకొని ఆ కోడిని చూచుకుంటా అబ్బా! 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 అని చెప్పేసేసి ఎంత బాగుంది, ఎంత బాగుంది అని చెప్పేసేసి తింటూ ఉంటారనమాట. తింటూ ఉంటే అసలు ఆ చూసిన <clears throat> Rajendra Prasad గారికి అసలు మైండ్ పోద్దనమాట. మైండ్ బ్లాక్ అయిపోతుంది. అంటే ఇలాగ పిసినారితనంలో ఇలాగ కూడానా? అలాగనే మరి బట్టలు మరలా కూడా పాడైపోతాయి అని పేపర్లు చుట్టుకోవటం. <laughs> చాలా అసలు ఆ సినిమా అంతా కూడా పడి, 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 పడి నవ్వుకుంటూ చూసామన్నమాట. మరి ఇప్పుడు నేను చేసిన పని ఏంటంటే, మరి ఇక్కడ ఈ హోమ్లెస్ షెల్టర్లో ఉండటం ఇది మరి 7వ సంవత్సరం. అట్లాగనే మరి మన ఇండియాకి వచ్చి అట్లాగనే అమ్మ చేతి కానీ, అక్కవి కానీ, మరి అట్లాగనే పిన్నులు కానీ, అత్తయ్యలు కానీ, స్నేహితులు కానీ, మరి వారి ఇంటికి పిలిచి పెట్టే ఆ రుచులు మరి నేను స్వయంగా నేను చేసుకొని మరి చక్కగా మరి గోంగూర, మరి అట్లాగనే మటన్ కానీ మరి ఎన్నో రకాలు చేసుకుంటూ అసలు సింపుల్గా పాలకూర పప్పు, దేవా పాలకూర పప్పు కూడా నోచుకోలేదా అని అని అనుకుంటే, అమ్మా ఎన్నో వీడియోలు ఉన్నాయి ఇలా చూసుకుంటూ తినేసాయి అని చెప్పేసేసి చూపిస్తుంటే అలా పెట్టుకొని అలాగా ఆకలంతా కూడా తీరిపోతుందండి. నిజంగానే చెబుతున్నాను. అంటే ఎందుకంటే అది వాళ్ళు ఒకవేళ సినిమాలో మరి అలా విడ్డూరంగా చూపించారేమో కానీ నేను ప్రతిరోజు నమ్మరు నమ్మకపోండి, నమ్మండి నమ్మకపోండి. <laughs> ఏంటంటే నేను భోంచేసేటప్పుడు అంటే ఏదైనా పర్వాలేదు, దేవా నువ్వు పిలిచిన చోట నిలబడి ఉన్నప్పుడు ఏదైతే ఏమయ్యా అని అనుకొని ఇంక బాగా ఆకలేస్తేనే నాకు ఎడ్వర్డ్ కుంటం గారు ఏం చెప్తారంటే, ఒక్కొక్కసారి మనం అవసరం లేకపోయినా తినేస్తూ ఉంటాము. మరి అట్లాగనే ఆకలి ఉన్నా లేకపోయినా మనుషులే అట్లా తింటారంట ఆకలి లేకపోయినా కూడా. సో ఆకలి ఉన్నా లేకపోయినా మనం అలా పొట్టలో వేసేసుకుంటూ ఉంటాం రైలు ఇంజన్లు వేసుకున్నట్టు. ఎందుకు అంత ఆకలి మీద అంత ఇది? అదే ఆ వాక్యం మీద, ఆ వాక్యంలోని ఆ పరమార్థాన్ని ఆస్వాదించటానికి ప్రయాసపడండి అని ఆయన చెప్పిన ఆ వాక్యం ఎప్పుడో నాకు ఇప్పుడు కూడా నేను ప్రతిసారి కూడా ఆకలి అయిన వరకు కూడా పొట్టను అలా ఉంచేసుకోవటానికి కారణమైంది, దోహదమైంది. ఎందుకంటే ఊరికనే ఏమన్నా తింటున్నానా? పని లేకుండా ఏమన్నా తింటున్నానా? ఎందుకంటే మన పొట్ట ఎట్లాంటిదంటే మనము తిన్న కొద్దీ ఆకలి పెరుగుతుంది కూడా. అలాగనే మనము తినలేదనుకోండి, అది అట్లాగనే సప్రెస్ అంటే అది అదుపులోనికి కూడా వచ్చేస్తుంది అనమాట. సో నేను ఎప్పుడన్నా ఇదిగో ఆకలి అవ్వకపోయినా కూడా ఇటువైపు వస్తుంటే నాకు ఆయన అంటే ఎడ్వర్డ్ గారి, ఆ బ్రదర్ గారి మాట గుర్తొస్తూ చేస్తూ ఉంటారనమాట. దేవుడు నిజంగా నీకు ఆకలి అవుతుందా అన్నట్టుగా అడగంగానే మరల కూడా అటు ఇటు తిరుక్కుంటూ వెళ్ళిపోతా. సరే, మరి ఆకలి అవుతూ ఉన్నప్పుడు మరి క్షమించండి, ఆకలి అవుతూ ఉన్నప్పుడు ఏం చేస్తానంటే ఆ సమయానికి ఏముండదు అనుకోండి, ఆ నూడిల్స్ ఏదో పెట్టుకొని మరి ప్రతిరోజు కూడా నేను తినేటప్పుడు మాత్రం ఏదైనా నాకు తృప్తినిచ్చేది చూస్తూ ఉంటాను. అంటే ఇప్పుడు మీకు చూపించటాని కోసం మరి ఆ వీడియో ప్లే చేశాను. మరి అలాగనే నాకు ఎంతమందో పిల్లలకి ఆహారం పెడుతూ ఉంటారు, పెద్దవారికి ఆహారం పెడుతూ ఉంటారు. లేకపోతే కొన్ని సమాజంలో ఎలా మనము వేటిని మనం అనుసరించాలి, వేటిని మనం అనుసరించకూడదని. మరి కొన్ని నాకు ఆ వాటితోటి తృప్తి తీరిపోతుంది అనమాట. కాబట్టి ఏం చేస్తానంటే మరి అవి ముందు పెట్టుకొని వాటిని కొంచెం సేపు ఆ తిన్నంతసేపు అలా స్క్రాల్ చేసుకుంటూ నా ముందున్నది ఏంటి, అది ఏమిటి అనేది నాకు అసలు అది గ్రహింపులోనికి కూడా రాకుండా చక్కగా తినేసి తృప్తిగా మంచినీళ్ళు తాగేసి మరి అమ్మయ్యా అని అనుకుంటా. అంటే తిన్నంత అంటే ఏంటంటే నాకు తృప్తినిచ్చేటట్టుగా దేవా ఈరోజు నాకు మరి నీ దర్శనాలు ఇచ్చావు నాయన, లోకంలో వెతకమన్నావయ్యా, లోకమనే పొలంలో వెతకమన్నావు తండ్రి. మరి ఆ వెతుకులాటలో తండ్రి మరి నేను ఎంత దూరమైనా ఏ రుచి లేకపోయినా మరి ఏదైనా మరి ఆస్వాదన అనేది నా స్వ అనేది అనుకోవటానికి ఎక్కువగా నేను శ్రమ పడకుండా మరి లోకంలో చూడు ఎంతమంది ఎటువంటి కార్యములు చేస్తున్నారు. అలాగనే మరి ఆ వంటల్లో కూడా చూడండి అన్ని వైవిధ్యాలు చూపిస్తున్నారు. మరి అసలు కొంతమంది ఇలా మ్యూజిక్ తోటే వంటంతా అసలు ఎంతటి సృజనాత్మకత దేవ ప్రతి ఒక్కరికి ఇచ్చావు నాయన ప్రభువా. మరి మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువు యేసుక్రీస్తు నామమున మరి ఉదయకాలం మీ అందరికి కూడా మరి నేను చెబుతుంది ఏంటి అని అంటే, మరి మన దేవుడు మన సాక్ష్యములు ఎంతమందికి సాక్ష్యాలు ఉన్నాయండి? నేను అంటే దేవుడి బిడ్డలమై ఉన్న వాళ్ళము ఈ సాక్ష్యములు అంటే మనకు ఆకలి అని అంటే మన పరిస్థితులనే భయంకరమైనవి కానీ మనము ఎటువంటి పరిస్థితుల్లో వెళుతూ ఉన్నామో ఎప్పుడన్నా ఆ సాక్ష్యాలు చూస్తున్నప్పుడు కూడా మీరు వాటిని ఎందు మరి ఎంత తృప్తి పొందుతున్నారండి. ఎందుకంటే నాదేముంది, అవతల వారు చూడు దానిలోంచి కూడా ఈదుకొని వచ్చేసారా, వారు ఎర్ర సముద్రాన్ని దాటి వేశారా, నేను కూడా మరి నా ముందు దాన్ని దాటాలి కదా. అట్లాగనే ఒక్కొక్క సహోదరులు మరి రజనీ గారని మరి విశ్వాస వనితల్లో మరి అట్లాగనే మరి గ్రేస్ సిస్టర్ డాక్టర్ గ్రేస్ అని అలాగనే మరి కొన్ని సాక్ష్యాలు, అద్భుతమైన సాక్ష్యాలు, అట్లాగనే మరి మాంత్రికులు అయ్యుండి బయటకు వచ్చి, పోలీస్ ఆఫీసర్లు అయ్యుండి బయటకు వచ్చి, మరి అట్లాగనే మరణపు మరి చివరి మెట్టు అని అంటే మెట్టు చనిపోయారని డిక్లేర్ చేసినా కూడా మరలా బ్రతికారని ఈ సాక్ష్యాలు మరి వింటూ ఉన్నప్పుడు కూడా మీకు ఎంత తృప్తినిస్తుందండి. అది చూస్తూ ఉంటే మనము ఇటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నామా, మరి ఇంతటి శక్తి కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నామా, అలాగనే మరి మన సాక్ష్యం కూడా ఇతరులకు ఏ విధంగా ఉంది, ఇతరులను మరి ప్రేరేపిస్తుందా, అంటే బలపరుస్తుందా, ఏ స్థితిలో కూడా మరి ఆ బిడ్డలను మన సాక్ష్యం అనేది ఎలా ఉండాలంటే అది ఆ పరిస్థితిలో మన వారిని తృప్తిపరిచేదిగా ఉండాలన్నమాట. కాబట్టి మన సాక్ష్యం ఎలా ఉంది, ఆ గొప్ప సాక్ష్యం ఇవ్వు నాయన ప్రభువా అని మరి మనము దేవుని ప్రభువుని అడిగి వేడుకోవాలి. ఎందుకంటే ఆయన దాచి ఉంచారు ప్రతి ఒక్కరికి. దేవుని ప్రత్యక్షతలు ఆయన కుమారుల యందు ఈ సృష్టిలో అలా దాచబడి ఉన్నాయంట. కాబట్టి మనము వాటిని వెతుకుతూ ఉన్నప్పుడు ఆ ప్రత్యక్షత చూసినప్పుడు మనకు తృప్తి, ఇటువైపు ఈ బిడ్డను చూస్తూ ఉన్నప్పుడు అలానే తృప్తి, అవి కూడా ఎంతటి తృప్తినిస్తూ ఉంటాయండి. ఒక ఆకలి అని అంటే భౌతికమైన ఆకలే కాకుండా మనకు ఆత్మ యందు కూడా దేవుడిచ్చిన ఆకలిని మనం మరి ఏ విధముగా దాన్ని తృప్తిపరుస్తున్నాము. ఇప్పుడు ఈ ఆత్మీయమైన వాటిలో తృప్తి పడకపోతే ఈ శరీరం మనల్ని ఎటువైపు ప్రోద్బలిస్తుందంటే కామం, మదం, మత్సరాలు అవి కూడా అండి, అవి కూడా మనల్ని లాగివేస్తూ ఉంటాయి. ఎలా అంటే ఇంకా అవి చూస్తూ ఉంటే ఆ బూత్ సినిమాలు, ఆ బూతు పుస్తకాలు, అవి ఇవి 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 కూడా మనల్ని లాగివేస్తూ శరీరపరంగా ఆ వాటిల్లో ఆకల్లోనికి గుంజి వేస్తూ ఉంటాయి. కానీ మనము ఎప్పుడు కూడా ఆత్మను, ఆత్మీయమైన ఆహారాన్ని మరి తినిపిస్తూ దానికి ఏది అవసరం. ఇప్పుడు నేను ఆ పెరుగు అన్నం కొంచెం తినుకుంటూ అలా చూస్తూ ఉంటే నాకు ఎంతో తృప్తి అనిపిస్తూ ఉంటుంది.
అలాగనే మరి ఇంకొకరు అది మన సాక్ష్యంలే కాదండి, లోకంలో వెతుకుతూ ఉన్నప్పుడు ఆ సరునీడి అబ్బాయి కానీ, గౌతమ్ గారు కానీ, ఆ శ్రీదేవి కానీ, ఆ బిడ్డలు, మరి ఆ ఢిల్లీలో ఇంకొక బిడ్డ, మరి అట్లాగనే మరి ఇంకొక శర్మ అని, మరి ఆ అబ్బాయి మరి ఎంతమంది అనాథలను మరి తీసుకుని వచ్చి అట్లాగనే మరి ఈ బయట మరల కూడా మరి వారిని దాచి ఆ బయట నుంచి మరలా ఎటువంటి ప్రమాదం రాకుండా వారిని మరల పెంచి పోషించి మరి పద్ధతి ప్రకారం దత్తతకిస్తూ చేస్తున్నారు. అట్లాగనే మరి వృద్ధాశ్రమాలు అందులోనికి వెళ్ళినప్పుడు కూడా నేను వారు చక్కగా వారిని చూస్తున్న ప్రేమ ఆదరణలో తృప్తి పొందుతూ ఉంటానన్నమాట. సరే మరి ఈ మటను గోంగూర అని ఇంకొక బాబాయ్ గారని ఆయనైతే ఆ పెద్ద పంట పొలంలో మధ్యలో చక్కటి ఇల్లు, తాటాకు ఇల్లు, ఆ దాంట్లో మరి ముందు కూర్చొని చక్కగా ఆ పిండి రుబ్బుకుంటూ మరి ఆయన కూడా వంట చేసుకుంటూ చుట్టూ ఉన్న పచ్చదనం, దాన్ని అందరిలో పాట పాడుకుంటూ ఆయన కూడా మరి ఆ ఆత్మకు తృప్తినిస్తూ ఉంటారు. అంటే ఎట్లంటే ఆయన ఆ వంట, మరి అలాగనే ఆయన మాట, ఆయన భార్య, ఆయన బిడ్డ, వారు మరి అన్యోన్యంగా ఎవరన్నా వచ్చినప్పుడు వారందరికి కూడా వడ్డించి పెడుతూ ఉన్నప్పుడు చాలా తృప్తి అనిపిస్తుంది అనమాట. అలాగనే మరి ఆ పాలకూర పప్పు ఇంకా కూడా జ్ఞాపకం వస్తూనే ఉంది. సరే మరల ఇంకొక ఈసారి తినేటప్పుడు మరల కూడా ఏదన్నా ఎవరన్నా పాలకూర పప్పుతోటి అన్నం తింటూ ఉంటే దాంట్లో మరి నేను కూడా ఇక్కడ ఒక ప్రయత్నం చేస్తానన్నమాట. ఎందుకంటే ఏది తినాలని అనిపిస్తే మనకి ఇప్పుడు అన్నీ అందుబాటులోకి వచ్చేసినాయి కదండి. మరి మనము వీటితోటి ఈ ఆత్మీయమైన ఆహారంతో మనం బలముగా ఉంటే మన శరీరాన్ని మనము అదుపు చేసుకోవచ్చు అన్నమాట, లొంగ తీసుకోవచ్చు అనేది మనకు మరి వాక్యము ఉంది. అలాగనే మరి ఈ శరీరాన్ని ఎప్పుడు కూడా అదుపులో ఉంచుకోవటానికే మనము శ్రద్ధ తీసుకోవాలి. మరి శరీరదారులై ఉన్నారు, వారిలో చూస్తూ ఉంటే ఈ కార్యాలు దేవా ఎంతటి ఆత్మీయమైన స్థితిని వారిలో కూడా ఉంచావా. ఒక బిడ్డ అండి, మరి ఈ ప్రెగ్నెంట్ ఉమెన్ మరి అడుక్కుంటూ పాపం ఒక పాప ఉంది ఒళ్ళో, అట్లాగనే మరలా గర్భవతి. సో తను ఎంతమంది నా రైల్ స్టేషన్ దగ్గర ఇలా అడుగుతూ ఉంటే, ఇప్పుడు చూపించాలంటే నా దగ్గర లేదు, అడుగుతూ ఉంటే దాటిపోతూ ఉన్నారు. దాటిపోతూ ఉంటే ఒక బిడ్డ మరి యవనస్తుడు వెంటనే అక్కడ తను ఒక చిన్న డ్యాన్స్ లాగా, అంటే నేల మీద ఇలా చక్కగా విన్యాసం చేస్తున్నట్టు తన ఒక టోపీని అక్కడ పెట్టి ఆ విన్యాసం చేస్తున్నట్టు అటువైపు చేశాడు. చేయగానే ఎంతోమంది వచ్చి వేసేసారు. వేయగానే ఆ టోపీ తీసుకొని వచ్చి అలా ఈమె దగ్గరకు వచ్చి, ఇదిగో నీకోసమే అని చెప్పేసి అవన్నీ ఇస్తే ఆమెకు అసలు ఆశ్చర్యం వేసిందనమాట. అంటే ఈ మనుషులు అతనికి ఇచ్చారు, నాకు ఇవ్వలేదు అని. అలాగనే అతను అంత కష్టపడి తీసుకొని వచ్చి నాకు ఇస్తూ ఇదిగో నీకోసమే అంటున్నాడు అనగానే ఎంత తృప్తి అనిపించిందండి. నేనే అక్కడ ఉంటే ఏం చేస్తాను? నేను కూడా అలా దాటి వెళ్ళిపోతానా, లేకపోతే ఏదన్నా చేసి ఆ బిడ్డకి ఆకలి తీరుస్తానా అని నాకు కూడా అనిపిస్తుంది. అంతటి అంటే ఇచ్చిన కళలను కానీ, ఇచ్చిన ఆలోచనలను కానీ, ఇచ్చిన దేవుడిచ్చిన ప్రతి తలాంతును కూడా మనము ఈ లోకమును కట్టుకోవటానికే, అవునా? మరి మనల్ని ప్రత్యేకంగా మనలో ఆ తలాంతులు అనేవి ఉన్నాయి అని అంటే కనుక అవి ఒక ప్రత్యేకత కోసమే దేవుడు ఉంచారండి, అవి మన కోసం కాదు. కాబట్టి మరి ఈ బిడ్డలు చేస్తున్న అలాగే నీ సహోదరులు సహోదరీలు సాక్ష్యములు కానీ ఈ లోకంలో నన్ను ఎంతగానో తృప్తిపరుస్తున్నాయండి. మరి ప్రభువు నామాన మరి మీ అందరికీ వందనాలు తెలియజేసుకొంచు మరి మన సాక్ష్యములు కానీ, మన ఎందున్న తలాంతులు కానీ, మరి ఇతరులను మరి వారి ఆకలిని ఒక మాట ద్వారా అయినా మరి మనము ఆదరించేవిగా ఉన్నాయా, తృప్తిపరిచేవిగా ఉన్నాయా? ఎందుకంటే ఎంతో మందిని ప్రభువు పిలుచుకొని రండి, భోజనం సిద్ధమైంది అని చెప్పి మరి పిలిస్తే వాళ్ళందరూ సేవకులు వెళ్ళి పిలిస్తే ఒకడు పని ఉంది, ఇంకొకడు ఏదో ఉంది, ఇంకొకడు పెళ్ళి పెట్టుకున్నామని ఏదో చెప్పినట్టుగా వాక్యం ఉంటుంది, అవునా? అందులో మరి అయితే ఎవరు రాలేదా, పో ఆ రోడ్డు మీదకి వెళ్ళి అక్కడ కనిపించిన వాళ్ళందరినీ తీసుకొని రా అని అంటే వాళ్ళందరూ కూడా వచ్చి మరి ప్రభు బల్ల మీద మరి ఆ తిన్నట్టుగా మనం చూస్తాం. ఎందుకంటే ఆ నిజమైన ఈ లోకంలో మనము మన గృహంలో మనము మంచిగా ఉండి మనం అన్ని ఒకరికి ఒకరు అంటే పెట్టుకుంటూ ఆదరించుకుంటూ ఇవి ఓకే. కానీ లోకంలో ఒక ఆకలి అనేది ఉంది. ఏంటంటే అది వారిని ఎవరో ఒకరు పట్టించుకోక, లేకపోతే ఏదో ఒక స్థితిలో వదిలివేసిన వారై, దయలేక, కనికరం లేక, అర్థం చేసుకోలేక, ఆ ప్రాణమును, ఆ దేహమును, ఆ ఆత్మను విలవిల్లాడిచ్చిన పరిస్థితుల్లో ఎంతమంది అండి, ఎంతమంది లోకంలో అలా తిరుగుతూ ఉంటారు. వారికి ఒక ముద్ద పెట్టామనుకోండి, అది ఎంత తృప్తినిస్తుందో ఆ దేవుడికి తెలుసా? మనము మన వాళ్ళని, మన వాళ్ళని, మన వాళ్ళని, మన వాళ్ళని, మన వాళ్ళని, మన వాళ్ళని పిలుచుకుంటే వాళ్ళు మరల మనకు పెడతారు అనే వాక్యం కూడా ఉంది. అవునా? ఎందుకంటే ఎవరికైనా మనం పిలిచి పెట్టినప్పుడు వారు మరల కూడా పెట్టలేని వారైతే, తిరిగి ఇవ్వలేని వారైతే, అది దేవుడి యొక్క, ఆయన యొక్క ఆకలిని తీర్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనం మరి అలాగా నేర్చుకుందామండి. అన్యులు కూడా మనకు మరి ఎన్నోసార్లు తృప్తినిస్తున్నారు. అంటే ఆత్మ కార్యాలు వారి యందు కూడా ఉన్నాయి. రక్షణ అనేది ప్రభువుకు సంబంధించింది, ఆయన ఇస్తారు, తప్పకుండా ఇస్తారు. కానీ ఆయన పిలుచుకున్నారు ప్రతి ఒక్కరిని వైవిధ్యంతో, వైవిధ్యమైన భాషలు, వైవిధ్యమైన సంస్కృతులు, వైవిధ్యమైన పరిస్థితులు, భిన్నమైన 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 కష్టాలు, నష్టాలు, వీటన్నిటిలో కూడా మనం మరి ఒకరినొకరము తృప్తిపరచుకొనుచు, లేకపోయినా మన దగ్గర ఉన్నదిగా తృప్తిపడే వారమై ఉండాలి. ఎందుకంటే అది ఆత్మీయమైన స్థితి మాత్రమే అలా తృప్తిపరుస్తుందండి. కాబట్టి ప్రభునామానికి వందనాలు చెల్లించుకొంచు మరి మనందరం ఈ లోకంలో తృప్తి పడే విధంగా ఆయన ఆత్మీయ మన్నాని ఇవ్వాలని మరి కోరుకొనొచ్చు. మరి మీ అందరి వద్ద సెలవు తీసుకొచ్చు. మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తాను. అంతవరకు ప్రేమతో మీ రజిత.